నవత టీవీకి స్వాగతం.
ఒక ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలకి జడ్జిమెంట్లుగా ఒక జడ్జి ఎవరైతే ఉన్నారో ముగ్గులు పెట్టినటువంటి వారికి ఏ విధమైనటువంటి బహుమతులు ఇవ్వాలో అని డిసైడ్ చేసినటువంటి నిర్ణయించడానికి మనకు దూర ప్రాంతం నుండి వచ్చినటువంటి దళిత ప్రజా సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి కొంకుపూడి రాజ్యలక్ష్మి గారు, అలాగే మా సిస్టర్ దళిత ముద్దుబిడ్డ గడ్డం బుల్లమ్మ గారికి, అలాగే మా వదిన గారైనటువంటి పులి బేబీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఎంతో చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తిరిగి చక్కటి మార్కులు వేసి ఏవైతే ముగ్గులు ఉన్నాయో ఒకదాని నుంచి ఒకటి ఏది డిసైడ్ చేయాలో తెలియక చాలా సమయం వారు తికమక పడుతూ ఏదైనప్పటికీ కష్టపడ్డ వారికే ప్రాధాన్యత కల్పించాలనే ఆలోచనతో చక్కగా డిసైడ్మెంట్ చేశారు. దానిలో భాగంగానే ఇక్కడ మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతిని డిసైడ్.
చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ నవత టీవీ యాజమాన్యం ఏదైతే ఉందో, ఈ నవత టీవీ గత 3 సంవత్సరాల నుండి రాష్ట్రంలో అనేక కార్యక్రమాలను, నిజాలను నిర్భయంగా చూపిస్తూ, ఎక్కడ సమస్య ఉన్నా సరే ఆ సమస్యను అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్తూ పోరాటం చేస్తున్నటువంటి నవత టీవీ యాజమాన్యం మన మధ్యన ఉన్నది. వారిని ముఖ్య అతిథులుగా వచ్చేసారు కాబట్టి వారిని ఆహ్వానించుకొని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. నవత టీవీ అనేది వేరే ముగ్గురు వ్యక్తులతో ప్రారంభించబడింది. వేరే యాజమాన్యంలో వేరే టీవీ ఛానల్లో చేస్తూ ఎంతకాలం మనకు టాలెంట్ ఉన్నప్పటికీ కూడా ఎంతకాలం వేరే వాళ్ళ వెనకాల పని చేయాలి అనే ఆలోచన కలిగి మనమే సొంతంగా ఛానల్ పెట్టాలనే ఆలోచనతో ముగ్గురు వ్యక్తుల యొక్క నవత టీవీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు యూట్యూబ్ ఛానల్ అనే దానికంటే కూడా అన్ని పర్మిషన్లు ఉండి డిజిటల్ మీడియాలో కీలక పాత్ర పోషిస్తూ నిజాలను నిర్భయంగా చూపిస్తున్నటువంటి నవత టీవీ యాజమాన్యం ఆ ముగ్గురిని కూడా మనము వేదిక మీద ఆహ్వానించుకుంటాం. అనంతరం వారి సమక్షంలోనే యొక్క బహుమతులను మనము ప్రెజెంటేషన్ చేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నవత టీవీ ఛానల్ సీఈఓ అయినటువంటి చాగంటి మణికంఠ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టి వారిని వేదిక వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే నవత టీవీలో ఉన్నటువంటి మరొక సీఈఓ బత్తిని తాతాజీ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఆయన కూడా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలకవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన మధ్యన గ్రామ నాయకులు ఉన్నారు. ఆ గ్రామ నాయకులను కూడా వేదిక మీద ఆహ్వానిద్దాం. మన అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి గ్రామ నాయకులు బండిని వీరబ్బాయి గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం. అలాగే అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి గ్రామ నాయకులు, గ్రామ మాజీ ఉప సర్పంచ్ బండిని బుడ్డ నాగేశ్వరరావు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం. ఇకపోతే చివరి ఘట్టానికి వచ్చాం మనం. ఎవరైతే విజేతలుగా నిలిచారో వారి పేర్లను మనం అనౌన్స్ చేసుకుంటాం. మొదటిగా మూడవ బహుమతి, రెండవ బహుమతి అనౌన్స్ చేయడం జరుగుతుంది. చివరిగా ఆ మొదటి బహుమతిని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎవరి పేర్లు అయితే పిలుస్తామో వారి చప్పట్లు కొట్టి వారిని ఎంకరేజ్ చేయండి. వారికి అలాగే బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ 3 బహుమతులు అందజేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ముగ్గుల పోటీలో ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ కూడా చక్కటి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఆ బహుమతులు కూడా తీసుకొని మీరు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. దీనికంటే ముందు ఈ యొక్క కార్యక్రమానికి మనకు సహకరించినటువంటి వ్యక్తులను మరొకసారి మనం పరిచయం చేసుకుందాం. ఒక కార్యక్రమం చేస్తున్నాం అనేసి మనం చెప్పినప్పుడు మొదటి బహుమతి ఇవ్వడానికి మన దళిత ప్రజా సమితి రాష్ట్ర అలాగే తక్కువ సమయంలో చెప్పినప్పటికీ కూడా తమ షెడ్యూల్ అంతా పక్కన పెట్టుకొని మాట తీసివేయకుండా మా మీద అభిమానంతో ప్రేమతో వచ్చినటువంటి మా సిస్టర్ మా బుల్లమ్మ గారిని కూడా ముందుకు వచ్చి నవత టీవీ తరపు నుంచి ఇస్తున్నటువంటి షీల్డ్ను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే టాలెంట్ ఎంతమందికి ఉంటుంది, అయినప్పటికీ కూడా అసలు ఈ కార్యక్రమానికి ఎలిజిబిలిటీగా ఉండి ముందుండి చక్కటి సందేశాలు ఇస్తూ తుది నిర్ణయము, తదుపరి నిర్ణయము, ప్రతి నిర్ణయాన్ని ఆచితూచి చేస్తున్నటువంటి మా వదిన గారు పులి బేబీ గారిని కూడా వచ్చి నవత టీవీ ఇస్తున్నటువంటి యొక్క సీల్డ్ను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరో అక్క మా పద్మాకను కూడా వచ్చి నవత టీవీ తరపు నుంచి ఇచ్చినటువంటి సీల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కార్యక్రమంలో ముందుండి నడిపించినటువంటి కొల్లి రమేష్ గారిని కూడా నవత టీవీ అందిస్తున్నటువంటి సీల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఛానల్ సిఇఓస్ మణికంఠ గారు, కాకాజీ గారు, వెంకటరమణ గారు, సారీ రమేష్ గారికి అందించవలసిందిగా కోరుతున్నాం.
Please do like, share, subscribe.